ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
హాయ్ అండి, this is Rajesh, me Vadinamma serial Rangula Ratnam serial hero. యాక్చువల్గా రెడా రేడియన్స్ అని గచ్చిబౌలిలో skin and hair treatment clinic అనేది ఓపెన్ చేశారనమాట. నేను యాక్చువల్గా వీళ్ళ ట్రీట్మెంట్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. బట్ బ్రాంచ్ అనేది ఈసారి గచ్చిబౌలిలో మాకు నియర్ బై మీ అందరికీ దగ్గరలోనే గచ్చిబౌలిలోనే మంచి సెంటర్లో ఓపెన్ అయింది. బట్ ఈ ఓపెనింగ్ నేను వచ్చాను. బట్ ఆన్లైనే కాకుండా హోమ్ సర్వీసే కాకుండా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుందామని నేను చేశాను. మేము ఇప్పటికీ మేము గ్లామర్గా, మనం చాలామంది అడుగుతారు మీరు చాలా హ్యాండ్సమ్గా ఉంటారని, స్క్రీన్ మీద చాలా బాగా కనిపిస్తారని. మరి బిహైండ్ తప్పట్లేదు చెప్పాలి, ఎందుకంటే అందరూ కూడా యూజ్ అవ్వాలి. చాలామంది చాలా డౌట్స్ ఉంటాయి. గ్లామర్ సీక్రెట్, హెల్త్ సీక్రెట్ అనేది ఎవ్వరు సీక్రెట్ మెయింటైన్ చేయకూడదు. అందరికీ ఓపెనింగ్ చెబితేనే వాళ్ళ హెల్త్ కానీ వాళ్ళ గ్లామర్ కానీ ఉంటుంది. అందరికీ యూజ్ అవ్వాలనేదే ఈ ఉద్దేశంతోనే ప్రమోట్ చేయడం కోసం నేను ఇక్కడికి వచ్చాను అనమాట. బట్ ఈరోజు మేము మా హెయిర్ కానీ మా స్కిన్ కానీ ఇంత బాగున్నాయంటే ఇలాంటి క్లినిక్స్ వల్లే. అలాంటి రెడా రేడియన్స్ పైగా 50% ఆఫర్ ఇస్తూ మన అందరి కోసం, నా తరపున ఫ్రెండ్స్ కానీ మీ అందరి కోసం కూడా ఆఫర్ అనేది ఇస్తున్నారండి. 1 మంత్ ఆఫరు ఖచ్చితంగా అందరూ యూస్ చేసుకోండి. ఖచ్చితంగా రెడా రేడియన్స్ గచ్చిబౌలిలో ఉంటుంది. దీని స్క్రోల్ కూడా మీకు కింద ఇస్తూ ఉంటారు వీళ్ళు, దానికి మీరు అప్రోచ్ అవ్వండి. మా నేమ్స్ చెప్పినా కూడా మీకు ఆఫర్ ఉంటుంది. ఖచ్చితంగా అందరూ విజిట్ చేయండి. అట్ the same time మనకి కొన్ని క్వశ్చన్స్ వేస్తారంట నన్ను, అదేంటో కూడా అడుగుదాం, అవి కూడా తెలుసుకుందాం రండి.
యా, నెక్స్ట్ మీరు తెలుగే కాదు తమిళ్ సీరియల్స్ కూడా చేస్తున్నారంట, దాని గురించి మాకు ఏం చెప్తారు?
యా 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 అవునవును. నేను తెలుగు అబ్బాయి, విజయవాడ అబ్బాయి అయినా సరే తమిళ్ లాంగ్వేజ్లో మాత్రం ఎక్కువ ప్రాజెక్ట్స్ చేశానండి. అన్ని హిట్. బై మిస్టేక్ ఒక ఆఫర్ కోసం వెళ్ళాను, అక్కడ మంచి సక్సెస్ అవ్వడం, అక్కడ ఎక్కువ ఇదవ్వడం, మంచిగా తమిళ్లో బాగా అండి. ఇప్పుడు సన్ టీవీలో ఇనియా సీరియల్ వెళ్తుంది సరిగమ ప్రొడక్షన్స్ వాళ్ళది, 9:30 slot.
Okay, super super sir. Next Bigg Boss కి మీ ఫ్రెండ్స్ బ్యాచ్ ఎవరు వెళ్ళారు ఈసారి సీరియల్ నుంచి?
ఈసారి బిగ్ బాస్ కి కాదు కదా, ఈసారి హీరోకి వెళ్తారు కదా, అప్పుడు చూడాలి మీరు రాజేష్ గారు. రాజేష్ గారు 21 ఇయర్స్ ముందుకు వెళ్ళిపోతారు.
అవును, యాక్చువల్గా కరెక్ట్గా నా 2 ప్రాజెక్ట్స్ నన్ను కూడా అడిగారండి బిగ్ బాస్కి. రెండు ప్రాజెక్ట్స్లో హీరోగా ఉండి సన్ టీవీలో ఒప్పుకోలేదన్నమాట. మధ్యలో ప్రాజెక్ట్ మధ్యలో వెళ్ళడం కోసం నా ఫ్రెండ్ Nikhil వెళ్తున్నారు, నాతో పాటు కో హీరోగా చేస్తున్నారు. దేంట్లో మన స్రవంతి సీరియల్లో కో హీరోగా చేస్తున్నారు తను వెళ్తున్నారు. అలాగే చాలామంది వెళ్ళారు. కొంచెం ఫ్రీ అయ్యి ప్రాజెక్ట్స్ లేని అందరూ వెళ్తున్నారండి. ప్రాజెక్ట్స్ రన్నింగ్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే స్టోరీ ఒక 100 డేస్ మనం సీరియల్ నుంచి బయటకు వెళ్ళిపోవాలి. బట్ తమిళ ఆడియన్స్ ఒప్పుకోలేదు.
ఓకే, సో Nikhil గారు ఎన్ని వీక్స్ ఉన్నారు అనుకుంటారు? మీరు ఎన్ని వీక్స్ ఉంటారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా నా ఫ్రెండ్ కాబట్టి విన్ అవ్వాలని కోరుకుంటాను.
ఓకే, అంటే మీ ఫ్రెండ్ సీరియల్ వాళ్ళు అందరు సీరియల్ వాళ్ళే ఉంటున్నారు అక్కడ, మొత్తం సీరియల్ వాళ్ళే కనిపిస్తున్నారు అని.
లేదు లేదు, ఈసారి సీరియల్ వాళ్ళే కాదు, సోషల్ నెట్వర్క్లో ఫేమ్ అయిన వాళ్ళు, పొలిటీషియన్స్ కూడా వెళ్తున్నారండి ఈసారి.
ఓకే.
చాలామంది వెళ్తున్నారు అని మిక్సింగ్, ఒక సీరియల్ ఆర్టిస్ట్ అనే కాదు, ఎవరైతే ఫేమస్ ఉన్నారో వాళ్ళందరినీ మ్యాక్సిమం ఇన్వైట్ చేస్తున్నారు. కొంతమంది కుదరలేదు, సినిమా కమిట్మెంట్స్, సీరియల్ కమిట్మెంట్స్ వల్ల వెళ్ళలేకపోయారనమాట.
సో Nikhil గారు చాలా సైలెంట్ ఇంట్రోవర్ట్ లా కనిపిస్తారు బయట సీరియల్స్ కానీ సో
అవునవును. అమ్మో చాలా అల్లరి, చాలా అల్లరి ఆయన. బయట బిహైండ్కి ఆయనకి చాలా అల్లరి చేస్తారు ఆయన. నేను కరెక్ట్గా సెలెక్ట్ చేశాను Nikhil మాత్రం. నేనన్నా కొంచెం డీసెంట్గా అట్లా ఉంటే Nikhil మాత్రం కొంచెం చైల్డిష్గా ఫంకీ ఫంకీగా ఉంటారనమాట. కరెక్ట్గా సెట్ అవుతారు బిగ్ బాస్కి, విన్ అవుతారని కూడా అనుకుంటున్నాను నేను. చూద్దాం.
ఓకే.
అమ్మో Nikhil విన్ అయ్యారంటే మిగతా అందరు ఫ్రెండ్స్ కూడా కొడతారు నన్ను. బీస్ ఎవరు విన్ అవుతారో చూద్దాం.
ఇంకా మీ ఫ్రెండ్స్ ఇంకెవరు వెళ్ళారు మీతో పాటు?
ఇంకా చాలామంది అందరూ ఫ్రెండ్సే, అందరూ వెళ్ళారండి. అందరూ విన్ అవ్వాలని కోరుకుందాం. ఎవరేంటి అనేది చెప్పలేం, that is a game అనమాట. గేమ్లో ఎవరు విన్ అవుతారంటే అది చెప్పలేం కదా, అదే అట్లా.
ఎస్ ఎస్. బట్ కానీ మంచి ఆపర్చునిటీ మీరు మిస్ చేసుకున్నారని అనుకోవట్లేదా బిగ్ బాస్ అనేది ప్లాట్ఫామ్?
నాకు ఆడియన్స్ కూడా ఇంపార్టెంటేనండి. బిగ్ బాస్ ఆడియన్స్ కోసం వెళ్ళానంటే అక్కడ నాకు రన్నింగ్ ప్రాజెక్ట్, మంచి ప్రాజెక్ట్, అది ఇనియా సీరియల్ అని 9:30కి వస్తుంది. సరిగ్గా మా ప్రొడక్షన్స్ వాళ్ళది, వాళ్ళకి స్టోరీ ప్రాబ్లం అవుతుంది మధ్యలో వెళ్తే. నాకు లాస్ట్ మూమెంట్లో అడిగారు, కొంచెం బిహైండ్ ఒక 2 మంత్స్ ముందే అడుగుంటే మనం 2 మంత్స్ ముందు లెటర్ పెట్టుకుని వెళ్ళొచ్చు. బట్ లాస్ట్ మూమెంట్లో అడిగేసరికి నాకు కుదరలేదు వెళ్ళడం.
ఓకే సార్, తమిళ్కి తెలుగుకి సీరియల్ వాళ్ళకి వేరియేషన్ ఏంటి? ఇక్కడ మన తెలుగు సీరియల్స్కి తమిళ సీరియల్స్కి వేరియేషన్.
చాలా వేరియేషన్ ఉందండి చెప్పాలంటే. అయితే షూటింగ్ వైజ్గా, ప్రొడక్షన్ వైజ్గా ఒకేలాగా ఉంటాయి. కానీ మన తెలుగు వాళ్ళు అదర్ లాంగ్వేజెస్ని ఎంకరేజ్ చేసినట్టుగా తమిళ వాళ్ళు మాత్రం అదర్ లాంగ్వేజ్ ఆర్టిస్ట్ని ఎక్కువ ఎంకరేజ్ చేయరనమాట. నేను ఒక స్టేజ్ ఎక్కడాలంటే భయపడతాను. నేను తెలుగు అబ్బాయినంటే ఎక్కువ ఎక్కడ తమిళ ఆఫర్స్ రావేమో అని ఆలోచిస్తాను అనమాట. వాళ్ళకి అంత నేటివిటీ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి చాలా నేటివిటీ ఫీలింగ్ ఉంది. తమిళ్ తమిళోలే ఉండాలి, కన్నడ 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 వాళ్ళు కన్నడ వాళ్ళే ఉండాలి, మలయాళీస్ మలయాళీ ఉండాలని ఎక్కువ ఉంటుంది. ఎక్కడో 10% మాత్రమే తీసుకుంటారు, కానీ మన సైడ్ అయితే 90% అదర్ లాంగ్వేజ్లో ఉంటారు మన ఇండస్ట్రీలో.
ఓకే, అదే అంటున్నా, మన వాళ్ళందరికీ ఆపర్చునిటీ ఇస్తున్నారు కదా.
అది బాగా అబ్జర్వ్ చేశాను నేను. నేను 10% నేను ఏదో నేను క్లిక్ అయ్యాను. నేను నిజం చెప్పాలంటే తెలుగు హీరోయిన్ ఒక్కనే ఉన్నాను అక్కడ.
ఓకే, మీరు తమిళ్ మాట్లాడతారా?
நல்லா பேசுவேன் நான், நல்லா தெரியும் எனக்கு. తెలుగు மேல నేను தமிழ்లోనే ரொம்ப సీనియర్ நான்.
Okay, super super. First of all
நான் லாட் ஆஃப் நிறைய ப்ராஜெக்ட்ஸ் தமிழ் ப்ராஜெக்ட்ஸே இருக்குது எனக்கு.
super super. అంటే అక్కడ కంపల్సరీ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి అంటారు, అది నిజమేనా? తమిళ్లో చూసే వాళ్ళకి language.
షూర్, అవును, Yeah. But నాకు ఫస్ట్ ఇంట్రడక్షన్ నాకు తమిళ్ ఇండస్ట్రీ వాళ్ళు పిలవలేదు. ఒక మలయాళీ ప్రొడ్యూసర్ తమిళ్ ప్రాజెక్ట్స్ చేస్తూ నన్ను అలా ఇంట్రొడ్యూస్ చేశారు. లేదంటే నేను తమిళ్లో ఈరోజు హీరోగా ఉండకపోతుండే.
Okay
ఎందుకంటే తమిళ్ అంత నేటివిటీ ఉంటుంది.
okay
ఇప్పుడు రీసెంట్గా ఏదో ఒకళ్ళు ఇద్దరు వస్తున్నారు, కానీ కన్నడ హీరోస్ అక్కడ మ్యాక్సిమం తమిళ వాళ్ళే ఉంటారు.
okay.
Malayalis అలాగే మెయింటైన్ చేస్తారు, తమిళ వాళ్ళు అలాగే ఎక్కువ మెయింటైన్ చేస్తారు. మన వాళ్ళే అదర్ లాంగ్వేజ్.
ఎందుకని మరి మన తెలుగులో ఎందుకని ఆ యూనిటీ అంటారు?
అది నాకు మొదటి నుంచి ఎందుకో నాకు అది తెలియదండి. నాకు కూడా ఎందుకు వీళ్ళు ఎక్కువ అదర్ లాంగ్వేజ్కి వెళ్తున్నారు, లాట్ ఆఫ్ రీజన్స్ చెప్తూ ఉంటారు. బట్ అక్కడ తెలుగులో మాకు పెద్ద కోఆపరేట్, తెలుగులో మరి తమిళలో కోఆపరేట్ చేస్తున్నారు, తమిళ ఇండస్ట్రీకి తెలుగులో ఎందుకు కోఆపరేట్ చేయట్లేదు?
ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా మన తెలుగు డైరెక్టర్స్ ఇప్పుడు ప్రభాకర్ లాంటి పెద్ద పెద్ద డైరెక్టర్స్ తెలుగు నుంచి బడ్డింగ్ ఆర్టిస్టులు కూడా ఈరోజు తమిళ్ మెయిన్ ఆర్టిస్టులు తీసుకొచ్చి పెట్టి సీరియల్స్ చేస్తున్నారు తెలుగులో.
ఇక్కడ అవును.
గృహలక్ష్మి లాంటి సీరియల్ దగ్గర నుంచి పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి చేస్తున్నారు తప్ప మన తెలుగు వాళ్ళని ఎందుకు పెట్టట్లేదు?
మరి లేదు, ఇప్పుడు మీరు ఇప్పుడు చూడండి, 90% తమిళ హీరోసే ఉంటారు. తమిళ లాంగ్వేజ్ తెలిసిన హీరోసే, తమిళ హీరోస్ మాత్రమే ఉంటున్నారు. అలా వాళ్ళ దాంట్లో ఒక 10% మాత్రమే నాలాగా ఒకళ్ళిద్దరు వెళ్ళిన వాళ్ళు అంత మాత్రమే ఉన్నారు. 90% మన దగ్గర 90% అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు ఉన్నారు, 10% తెలుగు వాళ్ళు ఉన్నారు. అదేంటనేది నాకు ఈ లాజిక్ ఏంటో నాకు ఇప్పుడు తెలియదు. బట్ నేను బిజీగా ఉన్నాను కాబట్టి దాని మీద అంత కాన్సన్ట్రేషన్ చేయలే నేను. బట్ నా లక్ ఏంటంటే తెలుగులోనూ బిజీగా ఉన్నాను. వదినమ్మ పెద్ద హిట్ అసలు, అది ఇండియన్ సెకండ్ సీరియల్ కార్తీక దీపం తర్వాత వదినమ్మ అనేది సెకండ్ ప్రాజెక్టు. దాంట్లో లక్ష్మణ్గా నేను ఇప్పటికీ ఆ ప్రాజెక్ట్ అయిపోయిన వదినమ్మ లక్ష్మణ్ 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 లక్కీ లక్కీ అని ఇప్పటికీ ఆ సౌండ్స్ వస్తూనే ఉంటాయి నాకు ఎక్కడికి వెళ్ళినా సరే.
అందరూ
రంగుల రాట్నం, అలాగే మల్లెమాల ప్రొడక్షన్స్ రంగుల రాట్నంలో కూడా నేను టైటిల్ రోల్ హీరో. అది కూడా నాకు చాలా పెద్ద బ్రేక్, పెద్ద హిట్ ఈటీవీలో 7:30కి. అది కూడా మంచి ప్రాజెక్టు. ఇప్పుడు జెమినీలో స్రవంతి సీరియల్ చేస్తున్నాను.
ఎస్,
అది Nikhil బిగ్ బాస్కి వెళ్ళిపోతున్నాడు అనగానే నన్ను తీసుకొచ్చి స్టోరీ రీప్లేస్మెంట్ చేస్తూ అట్లాగా టర్న్ చేశారు కథని.
ఓకే, ఇప్పటి నుంచి నీకు మీరు కనిపిస్తారు.
అవును, నేను కనిపిస్తాను.
Okay, super, thank you అండి.
okay, ఇంకేమైనా అడగాలనుకుంటున్నారా? ఇంక మనం పర్సనల్గా వెళ్ళిపోయాం రేడియన్స్ కోసం వచ్చి.
లేదు,
Hi Telugu popular TV public అందరూ ఎంటర్టైన్మెంట్ చూడాలన్నా, న్యూస్ చూడాలన్నా, ఎలాంటి ఎక్స్క్లూజివ్ న్యూస్ చూడాలన్నా తెలుగు పాపులర్ టీవీని ఫాలో అయిపోండి. మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ సోషల్ నెట్వర్క్ అండి ఈ popular TV ద్వారానే మీకు అన్నీ తెలుస్తాయండి. బట్ అలాగే కాకుండా యూత్కి సంబంధించి ఎలాంటి జాబ్స్ కావాలన్నా, వాళ్ళ ఫ్యూచర్ సంబంధించిన, కెరీర్కి సంబంధించిన ఏమైనా సరే ఈ telugu popular tv ద్వారా మీకు మంచి సలహా అనేది దొరుకుతుంది. ఖచ్చితంగా ఈ ఛానల్ని అందరూ ఫాలో అవ్వండి. Thank you, thank you very much.